10వ తరగతి పబ్లిక్ పరీక్షల భయాన్ని విద్యార్థిని విద్యార్థులలో పోగొట్టడానికి టాలెంట్ పరీక్షను ప్రగతి కళాశాల తరపున నిర్వహించినట్లు కళాశాల డైరెక్టర్ కందుల సందీప్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కోమరోలులోని ప్రగతి జూనియర్ కళాశాలలో మండల పరిధిలోని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలో 10వ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ ను నిర్వహించారు. కళాశాల డైరెక్టర్ కందుల సందీప్ రెడ్డి, ప్రిన్సిపాల్ కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో టాలెంట్ టెస్ట్ ను పబ్లిక్ పరీక్షలకు అనుగుణంగా 100 మార్కులకు నిర్వహించారు. మండల పరిధిలోని రాజుపాలెం కస్తూరిబా గాంధీ విద్యార్థినులు, రాజుపాలెం జిల్లా పరిషత్ విద్యార్థిని విద్యార్థులు, అల్లినగరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, కోమరోలులోని అన్ని ప్రైవేట్ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొని టాలెంట్ పరీక్షలు రాశారు. ఈ సందర్భంగా ప్రగతి జూనియర్ కళాశాల డైరెక్టర్ కందుల సందీప్ రెడ్డి మాట్లాడుతూ, త్వరలో 10వ తరగతి పరీక్షలు జరగనున్న నేపథ్యంలో పాఠశాల విద్యార్థులలో ఆ ఫీలింగ్ పోగొట్టడానికి, వారిలో పబ్లిక్ పరీక్షలు కూడా రాయగలమని ధైర్యం నింపడానికి టాలెంట్ టెస్ట్ నిర్వహించామని, ఇది 100 మార్కులకు నిర్వహించామని, ప్రశ్నాపత్రంలో ఇచ్చిన ప్రతి ఒక్కటి పబ్లిక్ పరీక్షలకు ఉపయోగపడుతుందని తెలిపారు. మండలంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు రాబోయే పబ్లిక్ పరీక్షలలో అందరూ ప్రథమ స్థానంలో ఉత్తీర్ణులు కావాలని ఈ సందర్భంగా ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ప్రగతి కళాశాల అధ్యాపక బృందం పాల్గొన్నారు.
ప్రగతి జూనియర్ కాలేజ్ ఆధ్వర్యంలో 10th క్లాస్కి టాలెంట్ టెస్ట్ అనేది నిర్వహించబడుతుంది. ఈ టాలెంట్ టెస్ట్ ఉద్దేశం 10వ తరగతికి సంబంధించిన సిలబస్ తీసుకొని వాళ్ళని 10వ తరగతి ఎగ్జామ్స్లో వాళ్ళ టాలెంట్ వినియోగించుకోవాల్సి ఉంటుందనేసి ఆ ఉద్దేశంతో ఈరోజు మేము 10th క్లాస్కి టాలెంట్ టెస్ట్ అనేది నిర్వహించబడుతుంది. దీన్ని ప్రతి స్కూల్, కొమరోలు మండలం ప్రతి స్కూలు కూడా అటెంప్ట్ చేయడం జరుగుతుంది. దాదాపుగా 250 మంది పిల్లలు అటెంప్ట్ అయ్యారు. వీళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఈ టాలెంట్ టెస్ట్ అనేది పెట్టడం జరిగింది. వీళ్ళు ఈ టాలెంట్ టెస్ట్ 10th class syllabus మొత్తం తీసుకొని ఆ సిలబస్లోనే మల్టీ క్వశ్చన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి ఈ ఎగ్జామ్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, 10వ తరగతి ఎగ్జామ్స్ రాసేటప్పుడు వాళ్ళకి ఈ ఎగ్జామ్స్ ఇచ్చిన క్వశ్చన్స్ రేపు ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో మేము ఈ ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది.